ఓం నమ శివాయ. కార్తీక పురాణంలోని పదహారవ అధ్యాయానికి సంబంధించిన ఒక చిన్న కథ. పూర్వం పతంగి మహర్షి ఆశ్రమంలో ఒక విష్ణు దేవాలయం ఉండేది. ఆ దేవాలయం చాలా విశిష్టమైనది. అక్కడ ఉండే మునులు, మునికాంతులు అందరూ రోజు ఆ దేవాలయంలోకి వెళ్ళి పూజలు అవి చేస్తూ ఉండేవారు. అలా చేస్తూ ఉండగా ఒకరోజు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ముందు రోజు అక్కడున్న మునుల్లో ఒక ముని లేచి, మనం ఈ విష్ణు దేవాలయం ముందు స్తంభదీపం పెడితే ఆ దానివల్ల ఎంతో పుణ్యం వస్తుందని, మోక్షం కలుగుతుందని నేను విన్నాను, అలా చేద్దాం అనుకొని సరే అని ఆ విష్ణు దేవాలయం చుట్టూ అనేక వృక్షాలు ఉంటాయన్నమాట. అయితే అలా చూస్తుంటే ఒక చెట్టుకి ఆకులు లేకుండా నున్నగా ఉంటుందన్నమాట. అయితే ఇది బాగుంటుందని దాన్ని నరికి తెచ్చి స్తంభం కింద చేసి దానిపైన నువ్వులు ధాన్యం అన్నీ వేసి దీపం పెట్టి అందులో ఆవునే వేసి ఆ దీపాన్ని పైకి వదులుతారు. అందరూ చూసి దర్శించుకొని ఆహా ఈ దీపం ఎంత బాగుంది అనుకొని అందరూ దేవాలయం లోపలికి వెళ్ళి పురాణ పఠనం అవి చేసుకుంటారు. అలా చేసుకుంటూ ఉండగా వాళ్ళకి ఏదో పెద్ద శబ్దం వచ్చినట్టు అనిపించి అందరూ బయటకు వచ్చి చూస్తారు. అంటే ఆలయం బయట పెడతారన్నమాట ఆ స్తంభదీపం. అయితే ఇంకేంటి, అది ఎలా పగిలి అందులోంచి ఒక మనిషి వస్తారు. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఎవడు నీవు, ఈ చెట్టులో నువ్వు ఎలా ఉన్నావు అని అడిగితే, అయ్యా అన్నీ అందరికీ నమస్కారం పెట్టి, నేను పూర్వం ఒక బ్రాహ్మణుణ్ణి, చాలా ధనవంతుణ్ణి. ఆ ధన గర్వం చేత ఏనాడు స్థాన సంధ్యాలు చేసేవాడిని కాదు, ఆ హరినామస్మరణ కూడా చేసేవాడిని కాదు. ఎవరైనా గొప్పవారు వస్తే వాళ్ళని నీచ ఆసనాల మీద కూర్చోబెట్టి నేను ఉన్నతాసనంలో కూర్చొని వాళ్ళ ముందు కాళ్ళు ఊపుతూ చాలా అవమానించేవాడిని. స్త్రీలను, పిల్లల్ని అందరినీ అవమానించే, ఎవరైనా దానం చేయమని ఇస్తానని మాట ఇచ్చేవాడిని కానీ డబ్బు ఇచ్చేవాడిని కాదు. ఇలా చేయకుండా ఎన్నో పనులు చేసి అనేక నీచ జన్మలు అనుభవించి కొన్ని కోట్ల జన్మ బల్లిగా, తొండగా అలా నుంచి ఇప్పుడు ఈ చివరిగా ఈ చెట్టుగా జన్మించి ఇలా ఉన్నాను. ఈరోజు మీ వల్ల నాకు ఆ దీపకాంతి వల్ల నాకు మోక్షం పొందింది. దయచేసి నాకు మోక్షాన్ని ప్రసాదించండి అంటే వాళ్ళందరూ అతను చే ఈ కార్తీక వ్రతం ఏదో చేయించి అతనికి మోక్షం కలిగేలా చేయిస్తారనమాట. ఇది స్తంభదీపం విశిష్టతను తెలియజేసే కథ అన్నమాట. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు అది స్తంభదీపం అంటే మన ధ్వజస్తంభంలో ఆకాశ దీపాలు పెడతాం కదండి, అదనమాట. అలా పెడితే వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని ఈ కథ తెలియజేస్తుంది. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.